హలో అండి, welcome PRK sarees. మరొక న్యూ మోడల్స్ శారీస్ అండి. క్వాలిటీ అయితే మనకి షోరూంలో దొరికేటటువంటి హై క్వాలిటీ శారీస్ అండి. హై క్వాలిటీలో డైలీ వేర్ శారీస్ అన్నది మనకి పక్కా 630 లెంత్ అన్న వస్తాయి. సూపర్గా ఉంటాయండి. మనకి ఆఫీస్ వేర్కైనా డైలీ వేర్కి చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవి వచ్చేసి చాలా మెత్తటి క్లాత్, బ్రాండెడ్లో చాలా అంటే చాలా మెత్తటి క్లాత్లో అండి. ఇదైతే జార్జెట్ కాదు, క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది. ఈ విధంగా వస్తుందండి శారీ ఓవరాల్ లుక్ చూడండి. మనకి బోర్డర్లో షైనింగు, షిమ్మర్ లైన్స్ చూడండి, చాలా సూపర్గా ఉంటాయండి. వీటి ప్రైజెస్ వచ్చేసి మీకు బయట 750, 800 వరకు వీటి శారీస్ ప్రైస్ కూడా ఉంటుందండి. అంతా బాక్స్ ఐటెంలో వస్తాయి. శారీ ఓవరాల్గా మొత్తం ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ అంతా పోతుందని చెప్పేసి మాత్రమే ఓపెన్ చేయట్లేదు. మీరు శారీ బుక్ చేసుకున్న తర్వాత ఏదన్నా డ్యామేజ్ వచ్చిద్దేమోనని అనుమానం కనుక ఉన్నట్లయితే మీరు అనుమానం చెప్పేసినట్లయితే మేము శారీ మొత్తం ఓపెన్ చేసి తిరిగి మీకు ఫోల్డ్ చేసి అన్నది శారీ ఇస్తామండి. డ్యామేజ్ ఉంటే తప్పకుండా రిటర్న్ తీసుకుంటాను. మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి. మేము పోస్ట్ ద్వారా వేస్తాం కాబట్టి ప్రైస్ కూడా తగ్గుతుంది. ఇప్పుడు పోస్ట్ ద్వారా కూడా సింగిల్ శారీకి ప్రైస్ అన్నది పెరిగిందండి. అందుకనే పెరిగినా సరే మేము అంటే చాలా అంటే చాలా తక్కువలో అన్నది ఇవ్వటం జరుగుతుంది. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ శారీస్ మేము ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్లో. కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్, ఇలా లైట్ అండ్ డార్క్ షేడ్లో వస్తుంది. బ్లౌజెస్ హైలైట్గా డార్క్ కలర్స్లో వస్తాయి. చాలా బాగుంటాయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సింపుల్గా కట్టుకున్న సూపర్ లుక్గా ఉండే శారీస్ అండి ఇవి. 650 ఫ్రీ షిప్పింగ్లో చూడండి, చాలా బాగుంటాయండి. షైనింగ్ అయినా క్లాత్ అయినా అసలు చూడండి ఎలా ఉంది అని, సూపర్. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్లో. ప్లీజ్ సిస్టర్స్, ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల మా ఛానల్ అన్నది ముందుకు పోవటం జరుగుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయి అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది వచ్చేసి మనకి రాణి పింక్ కలర్. మీకు ప్రతి శారీకి బ్లౌజ్ చూపించిన అవసరం లేదని చెప్పేసి నేను ఇలా చూపిస్తున్నాను. మనకి బోర్డర్, మెయిన్ బోర్డర్ ఎంత డార్క్ కలర్స్లో అయితే ఉందో సేమ్ అదే కలర్లో మనకి బ్లౌజ్ అన్నది వస్తుంది. చూడండి, ఇలా చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ సింగిల్ సింగిల్గానే వస్తాయి, క్యాట్లాగ్ ఐటమ్ అండి ఇవన్నీ. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఓన్లీ 650లోనే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. కలర్స్ ఒక కలర్ ఒకళ్ళు బుక్ చేసుకున్నారంటే తర్వాత నెక్స్ట్ వాళ్ళకి అన్నది ఉండదండి. అందుకే ఇంత క్లారిటీగా చెప్తున్నాను. చూడండి, ఇది దీనికి వచ్చేసి ఇలా dark colour, only 650 free shipping అండి.
బ్లౌజ్లో కూడా షిమ్మర్ లైన్స్ అన్నవి తెలుస్తూ ఉంటాయి, కానీ మళ్ళీ గుచ్చుకోవటం అన్నది ఎక్కడా ఉండదు. చాలా మెత్తగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. వంకాయ కలర్ కట్టుకున్నా సరే ఇది మనకు డైలీ వేరీలాగా ఉండదు, కొంచెం ఫ్యాన్సీగా అనిపిస్తుంది. కట్టుకున్నా చాలా బాగుంటుందండి. సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది బ్లౌజ్. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్లో. నెక్స్ట్ ఇంకో కలర్ గ్రీన్. ఈ విధంగా అసలు శారీలో ఈ పూలు కూడా చూడండి అసలు ఎలా ఉన్నాయన్నది, సూపర్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ అండి. డైలీ వేరీగాను ఉపయోగపడతాయి, మనకు ఎక్కడికన్నా వెళ్ళటానికి కూడా చాలా బాగుంటాయండి ఈ శారీస్. ఇది వచ్చేసి మనకి పేస్టల్ కలర్లో అండి ఈ శారీ. చూడండి శారీ మాత్రం చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి 599 ఫ్రీ షిప్పింగ్లో. ఈ బోర్డర్లో ఇప్పుడు చాలా రకాల శారీస్ అయితే వస్తున్నాయండి. కాకపోతే క్వాలిటీ అన్నది ఇంపార్టెంట్. మనకు బాక్స్ ఐటమ్ ఉంటుంది, లూజ్ ఐటమ్ అన్నది ఉంటుంది. ఇది వచ్చేసి బాక్స్ ఐటెంలో చాలా మెత్తగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి 599 ఫ్రీ షిప్పింగ్లో ఇలా వస్తుందండి బోర్డర్. దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను ఎలా ఉంది అని. ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. పళ్ళు ఇది వచ్చేసి మనకి పళ్ళు డిఫరెన్స్ తెలుస్తుందండి పళ్ళు అని. ఇది వచ్చేసి 600 ఫ్రీ షిప్పింగ్లో అండి. సేమ్ 600 ఫ్రీ షిప్పింగ్లో మరో శారీ అండి. చూడండి ఇదంతా షిమ్మర్ లైన్స్. ఇది కూడా బాక్స్ ఐటెంలోది, లూజ్ ఐటెం అయితే కాదు. చూడండి ఎలా ఉంది అని షైనింగ్ మెరుస్తున్నట్లు మీకు అర్థమవుతుంది. ఈ విధంగా వస్తుందండి శారీ అంతా, ఇలా వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. ఈ శారీ ప్రైస్ కూడా ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్లో. ఇది వచ్చేసి మనకు పళ్ళు అంతా ఈ శారీకి రన్నింగ్లోనే ఉన్నట్లుగా ఉంది. అవునండి, ఈ శారీ అంతా పళ్ళు రన్నింగ్లోనే ఉంది, సపరేట్ పళ్ళు ఏమి ఇవ్వలేదు. కానీ ఈ శారీ క్వాలిటీ, ఈ లైన్స్ మెరవటం కానీ ఇది బాగుంటుందండి. ఇది కూడా 600 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి.